హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు హ్యాండ్కి నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలి అని చూద్దామండి. ముందుగా ఇలాగా 2 ఇంచులు ఉండేలాగా ఒక క్లాత్ స్ట్రైట్గా మనం కట్ చేసుకోవాలండి. ఇదిగో చూసారు కదండి, ఇది 12వ నెంబర్ థ్రెడ్ అండి నేను తీసుకున్నది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం ఖర్చు కోసం పావించు ఉండేటట్లు చూసుకొని మనం కట్ చేస్తాం కదండి, దాని మీదే మనం కరెక్ట్గా పావించుకి వచ్చేలాగా మనం ఈ క్లాత్ పెట్టి స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఖర్చు మనం కట్ చేసుకోవాలండి. ఇలా దగ్గరగా మనం ఇలా కట్ చేసుకున్నట్లయితే పైపింగ్ బాగా వస్తుందండి. ఇప్పుడు థ్రెడ్ తీసుకొని ఆ థ్రెడ్ని ఈ పైపింగ్ ఈ క్లాత్ మీద మనం పెట్టి చూసారు కదండి, నేను చూపిస్తున్నాను కదండి, చూడండి. ఇలాగా ఈ ఖర్చు వెనక సైడు మడత వెళ్ళేలాగా చూసుకొని ఈ విధంగా మడత పెట్టుకోవాలండి. ఇలా మడత పెట్టుకొని దీని మీద సన్నగా ఒక కుట్టు వేసుకోవాలండి. క్లాత్ మీదకి వెళ్ళకుండా కుట్టు సన్నగా ఇలా వార్నించి వచ్చేలాగా మనం వేసుకున్నట్లయితే పైపింగ్ చాలా బాగా వస్తుందండి. నార్మల్ పాదంతో అయినా సరే బాగా వస్తుంది, చూడడానికి సన్నగా ఉంటుందండి. ఈ విధంగా లాగుతూ స్లోగా మెయిన్ కుట్టు అలా సన్నగా పై కుట్టు వేసుకోవాలండి. ఇలా వేసుకొని కట్ చేసుకున్న తర్వాత చూసారు కదండి ఎలా వచ్చిందో. ఇప్పుడు దీన్ని వెనక్కి తిప్పుకోవాలండి. వెనక్కి తిప్పుకొని చిన్నగా మనం గోరంతా మడత పెట్టుకొని ఇలాగా కుట్టు వేసేసుకోవాలండి. ఇలా మనం సమానంగా క్లాత్ తీసుకున్నట్లయితే మనకి హ్యాండ్కి హెమ్మింగ్ పట్టి వేసినట్టు వస్తుందండి. దానివల్ల హ్యాండ్ చివరి భాగం కొంచెం స్టిఫ్గా ఉంటుందండి. హ్యాండ్కి అయితే ఇలా 2 ఇంచెస్ తీసుకొని మనం థ్రెడ్ పైపింగ్ వేసుకున్నట్లయితే బాగా వస్తుందండి. నెక్కకైతే 1.5 ఇంచులు అయితే సరిపోతుందండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా స్టిచ్ వేసుకున్నట్లయితే పైపింగ్ చాలా బాగా వస్తుందండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.